అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season 2 part 11. Anvika, I love you Aadi, thanks for your love and for this baby అని ఆద్విక్ గుండెల మీద పడుకుంటుంది. ఆద్విక్ నవ్వుతూ, చేసిన యాక్షన్ చాలు కానీ లేచి ట్యాబ్లెట్ వేసుకో అంటాడు. అన్విక కదలకుండా అలానే పడుకుని మనసులో ఎంత ప్రేమగా మాట్లాడినా ఏం చెప్పినా ఈ విషయం మాత్రం అస్సలు మర్చిపోడు నా పోలీసోడు అని అనుకుంటుంటే, నన్ను తిట్టుకుంది చాలే రోడి, లేచి ట్యాబ్లెట్ వేసుకుని మళ్ళీ పడుకో అంటాడు ఆద్విక్. అన్విక ఇక తప్పక పైకి లేచి సరిగ్గా కూర్చుంటే ఆద్విక్ నవ్వి, నీ వేషాలు నా తెలియవు అనుకుంటున్నావా అని టేబుల్ డ్రాయర్లో నుండి మెడిసిన్స్ తీసి తనకిస్తూ, మన బాబు హెల్తీగా పుట్టాలి అంటే నువ్వు వేసుకోక తప్పదు అంటాడు. నేను బాగానే తింటున్నా కదా, మళ్ళీ ఇవన్నీ ఎందుకు అంటుంది అన్విక గారంగా. ఆద్విక్ ఎక్స్ప్లెనేషన్ కావాలా అని సీరియస్గా అడిగేసరికి అన్విక మూతి ముడుచుకుని వద్దులే ఆది అని అవి వేసుకుని ఇవి మింగించడానికే వచ్చావా అని అడుగుతుంది. ఆద్విక్ నవ్వి, కాదన్వి, నువ్వు ఇంకా 8th మంత్లోకి వస్తావు కదా, సో నీ పక్కన నేనుంటే కొంచెం హ్యాపీగా అని వర్క్ చేసేసుకుని వచ్చేసా అని అంటాడు. నేను ఇంట్లోనే ఉన్నానని నీకెలా తెలుసు అంటుంది అన్విక. అత్తయ్య కాల్ చేశాను, గుళ్ళో ఉన్నానంది, నువ్వు ట్యాబ్లెట్లు వేసుకోలేదు అని కూడా చెప్పింది. తర్వాత మామయ్య కాల్ చేస్తే ఇంకా ఆఫీస్కి రాలేదన్నారు, సో ఇంకా ఇంట్లో ఉన్నావని అర్థమై వచ్చేసా అంటాడు ఆద్విక్. నాకే కాల్ చేయొచ్చుగా అంటుంది అన్విక. ఎందుకు, నేను వస్తానని తెలిసి ఎస్కేప్ అవడానికా అంటాడు ఆద్విక్ చిరుకోపంగా. నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి ఆది అంటుంది అన్విక. నా వెంటపడి మరీ చేసుకున్నప్పుడు ఆలోచించాల్సింది ఇవన్నీ అంటాడు ఆద్విక్ నవ్వుతూ. అన్విక బొంగమూతి పెట్టి, అందుకేగా ఇప్పుడు ఫీల్ అవుతున్నా అంటుంది. అంటే ఏంటే, నన్ను కాకుండా వేరే వాళ్ళని చేసుకుని ఉంటే బాగుంటుంది అంటున్నావా అంటాడు ఆద్విక్ సీరియస్గా. నాకు అంత అదృష్టం కూడానా, వేరే వాళ్ళ గురించి ఆలోచించే ఛాన్స్ నా పోలీసోడు నాకెక్కడిచ్చాడు, రావడం రావడమే మనసులోకి దూరిపోయాడు కదా అంటుంది అన్విక. ఆద్విక్ అన్వికని దగ్గరగా జరుగుతూ, ఎలా దూరిపోయానో చెప్పవే రౌడీ, పెళ్ళయ్యాక నీకు నా మీద ఉన్న ప్రేమను చూపించావే కానీ నీకెంత ప్రేమ ఉంది, నన్ను ఎలా ఎప్పుడు ఎందుకు లవ్ చేసావో చెప్పలేదు కదా అని గోముగా అడుగుతుంటే అన్విక, అవన్నీ ఇప్పుడెందుకులే ఆది, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని పడుకుంటుంది. ఆద్విక్, ఏ రౌడీ, ఇప్పటికి చాలాసార్లు తప్పించుకున్నావు, ఇప్పుడు చెప్పకపోతే మాత్రం అని అంటుంటే అన్విక, హా చెప్పకుంటే ఏంటంట అని దబాయిస్తుంది. ఆద్విక్, చెప్పకపోతే నేను నా కొడుకు ఇద్దరం ఫుట్బాల్ ఆడతాం, తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు అని అనగానే అన్విక ఆద్విక్ను కొడుతూ, నువ్వేంటి ఇలా తయారయ్యావు, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా అంటుంది. ఆద్విక్ ఆ చేతుల్ని పట్టుకుని ముద్దు పెట్టుకుంటూ, డెలివరీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా అవుతుందే అంటాడు. అన్విక పో ఆది అని అటు తిరిగి పడుకుంటే ఆద్విక్ ఇప్పుడు చెప్తున్నావా లేదా, చెప్పనంటే చెప్పు, ఫుట్బాల్ స్టార్ట్ చేస్తా అని అన్విక మెడవంపుల్లో ముద్దు పెట్టగానే అన్విక చెప్తాలే అది, కాసేపు రెస్ట్ తీసుకుని ఆ తర్వాత చెప్తా అని ఆద్విక్ను పక్కకు తోసేస్తుంది. ఆద్విక్ నవ్వుతూ అన్వికని తన వైపు తిప్పుకుని బొజ్జ మీద చెయ్యి పెట్టి, నాన్నలు మమ్మని హ్యాపీగా పడుకో, నువ్వు ఫుట్బాల్ ఆడుతూ తన్ని డిస్టర్బ్ చేయకు అని చెప్పి ఓకేనా అని అన్వికకి చెప్తే, మీ ఇద్దరూ మంచి అండర్స్టాండింగ్లో ఉంటారుగా, మళ్ళీ నన్ను ఓకేనా అని అడగటం ఎందుకు అని మూతి తిప్పేస్తుంటే ఆద్విక్ తన మొహాన్ని తన వైపు తిప్పుకుని మూతి మీద ముద్దు పెట్టి చిన్నగా కొరికి, మా వల్ల ఇబ్బంది పడేది నువ్వేగా నా రౌడీ పెళ్ళం, అందుకే అంటాడు. అన్విక వెటకారంగా, పర్వాలేదే నీకు నా మీద జాలి కూడా ఉందైతే అని అంటుండగానే ఆద్విక్ ఎందుకుండదే నా బంగారం నువ్వు అంటాడు. అన్విక నవ్వి సైడ్కు పడుకుని ఆద్విక్ను సరిగా పడుకో అని చెప్పి దగ్గరగా జరిగి తన చేతి మీద పడుకుంటుంది. ఆద్విక్ కొంచెం సైడ్కి బెండ్ అయ్యి అన్విక తల నిమురుతూ ఉంటే హాయిగా పడుకుంటుంది. శివాంశు ఇంటికి వెళ్ళగానే శ్రీనిక కాల్ చేస్తుంది. శివాంశు లిఫ్ట్ చేయగానే, ఏంటి శివ్ నువ్వు నాకు అసలు చెప్పకుండా వెళ్ళిపోయావు అంటుంది. చెప్పే కదా జాను వచ్చాను అంటాడు శివు. వదిన దగ్గరికి వెళ్తాను అన్నావు, అంతేకాని అటు నుండి అటే ఇంటికి వెళ్తాను అని చెప్పలేదుగా. నేనంటే నీకు ప్రేమ లేకుండా పోయింది, అందుకే నన్ను సరిగా పట్టించుకోకుండా తిరుగుతున్నావు అని శ్రీనిక ఏడుస్తుంటే శివాంశు, జాను ప్లీజ్ నేను చెప్పానురా, నువ్వే సరిగా వినలేదు అంటాడు. శ్రీనిక ఏడుస్తూనే, అంటే నాదే తప్పంటావా శివ్ అని ఇంకా సౌండ్ పెంచేస్తుంది. ఆ సౌండ్కి సుధగారు పరుగున రూమ్లోకి వస్తే శ్రీనిక వాళ్ళ అమ్మని చూసి, చూడమ్మా శివ్ నా చెప్పకుండా ఇంటికి వెళ్ళిపోయాడు, తన అవసరం నాకు ఇప్పుడు ఉందని కూడా తెలుసుకోలేదు అని ఫోన్ పక్కన పడేసి ఆవిడ్ని హగ్ చేసుకుని బాధపడుతుంటే శివాంశు, జాను జాను ఏడవకురా ప్లీజ్ అని ఫోన్లో అరుస్తూ ఉంటాడు. సుధగారు ఫోన్ తీసుకుని, శివ్ తన గురించి తన మూడ్ స్వింగ్స్ గురించి నీకు తెలిసిందేగా, నువ్వు ఎక్కడే ఉండుంటే నీకు ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉండేది కాదుగా అంటారు నవ్వుతూ. శివాంశు, వస్తున్నా అత్తయ్య, తను మరీ చిన్నపిల్లలా బిహేవ్ చేస్తుందని అస్సలు అనుకోలేదు, ఇక మీదట జాగ్రత్తగా ఉంటా అని చెప్పి కాల్ కట్ చేస్తే సుధగారు, శివ్ వస్తున్నాళ్లే శ్రీ, నువ్వు ఏడవకు అంటారు.
ఇప్పుడు మళ్ళీ అంత దూరం నుండి రావడం ఎందుకు, వద్దని చెప్పమ్మా, ఈ టైంలో ట్రాఫిక్ హెవీగా ఉంటుంది అని నార్మల్గా చెప్తుంది శ్రీనిక. సుధగారు నువ్వే చెప్పు అని ఫోన్ తన చేతిలో పెట్టి లేస్తుంటే అమృత గారు జ్యూస్ తీసుకుని వచ్చి జాను ఈ జ్యూస్ తాగు అని చెప్తుంటే శ్రీనిక నీ అల్లుడు చూడు ఏం చేశాడు, నా చెప్పకుండా వెళ్ళిపోయి మళ్ళీ ఈ ట్రాఫిక్కి ఇంటికి వస్తాను అంటున్నాడు, నీకు నీ అల్లుడికి ఈ మధ్య నా మీద బొత్తిగా ప్రేమే లేకుండా పోయింది అని సీరియస్గా అంటుంది. ఇప్పుడు నేనేం చేశాను జాను అంటారు అమృత గారు అయోమయంగా. శ్రీనిక కోపంగా ఇందాకేగా హెల్తీ స్నాక్స్ అని ఏవేవో పెట్టావు, మళ్ళీ అంతలోనే జ్యూస్ తెచ్చేసావు అంటుంది. అమృత గారు సుధగారి వైపు చూస్తే సుధగారు పెదవి విరిచి మెల్లగా నువ్వు నీ కూతురు నీ అల్లుడే పడండి, నేను పోతున్నా అని నవ్వేసి చెప్పేసి వెళ్ళిపోతారు. అమృత గారు నీకోసం నీ బేబీ కోసమే కదా జాను అంటారు. ఇలా చెప్పే అత్త అల్లుడు ఇద్దరు కలిసి ఏవేవో పెట్టేసి నన్ను లావు చేసేస్తున్నారు అంటుంది శ్రీనిక చిరుకోపంగా. అమృత గారు నవ్వుతూ ఈ కోపం నా మీదనా లేక నా అల్లుడి మీదనా అంటారు. శ్రీనిక మీ ఇద్దరి మీద కాదు అని ఫోన్ తీసుకుని శివు శ్రీనికలు ఫోటోలు అన్నీ చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. అమృత గారు మనసులో జాను డెలివరీ అయ్యేలోపు శివు ఎన్ని పాటలు పాడాలో ఏంటో, నేనైతే ఇంతవరకు ఇన్ని వేరియేషన్స్ ఎవ్వరి దగ్గర చూడలేదు అనుకుని శ్రీనికతో ఇప్పుడైతే ఈ జ్యూస్ తాగు జాను, లేదంటే శివు వచ్చాక డబల్ చేస్తాడు అంటారు. శ్రీనిక వెంటనే అమ్మో వద్దమ్మా ఇలా ఇవ్వు అని గ్లాస్ తీసుకుని తాగేసి నేను తాగానని శివుకి చెప్పాల్సిన బాధ్యత నీదే, లేదంటే అరిచేస్తాడు అంటుంది. అమృత గారు మనసులో మొగుడు దగ్గర అన్ని గారాలు పోతావు, గొడవ పడతావు, అరుస్తావు, మళ్ళీ భయపడతావు, ఏంటో ఈ పిచ్చి ప్రవర్తన అని నవ్వుకుని కిందకి వెళ్తారు. గంట తర్వాత వచ్చిన శివాంశ్ ఇంట్లో రావడం చూసిన సుధగారు నీ భార్య అందరినీ ఒక ఆట ఆడుకుంది అంటారు నవ్వుతూ. శివాంశ్ నవ్వి జాను ఎక్కడత్తయ్యా అని అడుగుతాడు. సుధగారు ఇప్పుడే డిన్నర్ చేసి పైకి వెళ్ళింది శివ్ అని చెప్తారు. శివాంశు నేను వెళ్ళి చూసొస్తానా అని వెళ్తుంటే సుధగారు నవ్వుతూ తినేసి వెళ్ళు శివ్, మళ్ళీ పైన ఏం రణరంగం సృష్టిస్తుందో అంటారు. శివాంశు తనకు ఒకసారి కనిపించి ఫ్రెష్ అయ్యి వస్తానత్తయ్య అని పైకి వెళ్తాడు. శ్రీనిక ఏదో మూవీ చూస్తూ నవ్వుకుంటూ శివాంశ్ రావడం చూసుకోదు. శివాంశ్ వెళ్ళి శ్రీనిక పక్కన బెడ్ మీద కూర్చుని తన భుజం మీద చెయ్యి వేయగానే శ్రీనిక గట్టిగా అరిచేస్తుంది. టీవీలో ఉండే సౌండ్ కంటే శ్రీనిక అరిచిన సౌండే ఎక్కువ ఉండటంతో సుధగారు మొదలెట్టేసింది. పాపం శివ్ అనుకుంటుండగా శ్రీకర్ గారు వచ్చి ఏంటి సుధా ఎవరినో పాపం అంటున్నావు అంటారు.
సుధగారు ఇంకెవరిని, నీ అల్లుణ్ణే, నీ కూతుర్ని భరించలేక అల్లాడిపోతున్నాడు పాపం అంటారు. శ్రీకర్ గారు అమ్మ పోలిక అని నవ్వితే సుధగారు చిరుకోపంగా అంటే నేను గయ్యాళనా అంటున్నారా అంటారు. శ్రీకర్ గారు నవ్వుతూనే అంటే ఇప్పుడు నా కూతురు గయ్యాళా అంటారు. సుధగారు దొరకరే, ఫ్రెష్ అయ్యండి, భోజనం చేద్దురు కానీ అంటారు. అందరూ తిన్నారా అని అడుగుతారు శ్రీకర్ గారు. లేదు, శివ్ ఇప్పుడే వచ్చాడు, నీ కూతురు గోల భరించలేక అంటారు సుధగారు. శ్రీకర్ గారు నవ్వి అయితే టైం పడుతుందిలే, నేను తినేస్తా పదా అని ఫ్రెష్ అవడానికి రూమ్కి వెళ్తారు. పాపం శివ్, జాను చుక్కలు చూపిస్తుందిగా. హితేషు చిత్ర ఇద్దరూ కలిసి షాపింగ్కి వెళ్తారు. హితేషు చిత్రతో నీకేమి కావాలన్నా తీసుకో, నా పర్మిషన్ అక్కర్లేదు బేబీ అని చెప్తాడు. చిత్ర అని గోల్డ్ షాప్కి వెళ్ళి చూస్తుంటే హితేష్కి ఒక డైమండ్ చైన్ నచ్చి బేబీ ఇది తీసుకోరా, నీ చాలా బాగుంటుంది అని చూపిస్తే చిత్ర బాగుంది సార్ అని చేతిలో తీసుకుని చూస్తూ ఇది చాలా కాస్ట్లీ కదా సార్, నాకు వద్దు అని పక్కన పెట్టేస్తుంది. హితేషు నచ్చిందా లేదా అని అంటాడు. మీ సెలక్షన్ చాలా బాగుంటుంది సార్, ఎందుకు నచ్చదు అంటుంది చిత్ర చిన్న స్మైల్ ఇస్తూ. హితేషు వెంటనే దీన్ని సెలెక్ట్ చేసి బిల్లింగ్ పెట్టండి అని చెప్తాడు షాప్ వాళ్ళకి. చిత్ర చిన్నగా అంత కాస్ట్లీది వద్దు సార్, కావాలంటే ఇది తీసివ్వండి అని చిన్న గోల్డ్ రింగ్ చూపిస్తే హితేష్ అది చూసి ఇదెందుకు నచ్చింది నీకు అని అడుగుతాడు. ఇందులో హెచ్ సి అనే లెటర్స్ దాగున్నాయి సార్, హెచ్ అంటే హితేషు, సి అంటే చిత్ర, అందుకే నచ్చింది అంటుంది సంతోషంగా. హితేష్ నవ్వుతూ ఇందులో నీకంత కనిపించిందా అంటాడు. చిత్ర మనసుతో చూస్తే మీకు కూడా అలానే కనిపిస్తుంది అని దాన్ని చేతిలో తీసుకుని హితేషు చూపిస్తే చిత్ర చెప్పినట్లు తనకు కూడా అనిపించడంతో దాన్ని కూడా బిల్లింగ్కి ఇస్తాడు హితేషు. చిత్ర నేను తీసుకున్నాగా అది వద్దని చెప్పండి సార్ అంటుంది. హితేషు అది నీ కోసం, ఇది నా కోసం అని బాబు కోసం ఏం తీసుకున్నావు అని అడుగుతాడు. చిత్ర మీరే సెలెక్ట్ చేయండి అని చెప్పగానే హితేష్ అన్నీ చూసి నాకు ఇది నచ్చింది అని రెండు సెలెక్ట్ చేయగానే చిత్ర చాలా బాగున్నాయి సార్ అని అనగానే వాటిని తీసుకుని బిల్లింగ్ వేయించి వాటిని తీసుకుని ఇంటికి వెళ్తారు. అప్పుడే కిందకు దిగుతున్న మధుర గారు వీళ్ళని చూసి కోడలు గారు ఏదో తెచ్చారే నా కోసమేనా అని అడుగుతారు. చిత్ర హా అత్తయ్య అని హితేష్ సెలెక్ట్ చేసిన చైన్ ఆవిడకిస్తే హితేష్ తన వైపు సీరియస్గా చూసి తన చేతిలో బ్యాగు లాక్కుని మా నీకోసం ఇది తీసుకున్నా అని తను తీసుకుంది ఇస్తాడు.
మధుర గారు చతుర ఇచ్చిన చైన్ని పక్కన పెట్టేసి, హితు ఇది తీసుకున్నావా, భలే ఉందిరా, నా చాలా చాలా నచ్చింది అని ఆవిడ అనగానే హితేషు చతుర వైపు చూసి, అమ్మ టేస్ట్ ఏంటో నాకు తెలుసు, తనకేం తీసుకోవాలో తనకేం నచ్చుతుందో నీకంటే నాకే బాగా తెలుసు అని చెప్పేసి కోపంగా పైకి వెళ్ళిపోతాడు. మధుర గారు, ఏమైంది చిత్ర, ఎందుకు వాడికి అంత కోపం వచ్చింది అని అడుగుతారు. చిత్ర ఏం మాట్లాడకుండా ఉండేసరికి మధుర గారు, వాడు తెచ్చిన చైన్ నచ్చింది అన్నాను అని ఫీల్ అయ్యావా, నాకు ఇలాంటి ఇష్టం ఉండవు చిత్ర, అది వాడికి తెలుసు, ఇది నీకే బాగుంటుందిరా అని తన చేతిలో పెట్టి వాడితో మెడలో వేయించుకో, హ్యాపీగా ఫీల్ అవుతాడు అంటారు. చిత్ర చిన్నగా ఇంత కాస్ట్లీ నాకు అని ఆపేస్తే మధుర గారు, ఓ అయ్యగారి కోపం నాకు ఇప్పుడు అర్థమైంది అని, చూడు చిత్ర, వాడు నీకు ప్రేమగా కొనిస్తే కాస్ట్లీ అని చెప్పి అది నాకు ఇవ్వాలనుకుని వాడిని బాధ పెట్టావు. నేనేం వాడతానో ఏం వాడనో నాకేది నచ్చుతుందో నచ్చదో మీ మామయ్య కంటే వాడికే బాగా తెలుసు. వాడి ప్రేమని డబ్బులతో ముడేసి చూడకు చిత్ర, వాడు దాన్ని తీసుకోలేడు. ఈ విషయంలో వాడు ఎంత ఫీల్ అవుతున్నాడో ఏంటో, ఇప్పుడు వెళ్ళి వాడిని బుజ్జగించుకో అనేసి కిచెన్లోకి వెళ్తారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.